సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి సీజన్ చివరలో వచ్చి సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో వెంకటేష్ సరసన ఐశ్వర్యారాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు. భార్య మాజీ ప్రేయసి మధ్య నలిగిపోయే పాత్ర చేశారు వెంకీ. ఈ సినిమాలో కామెడీ సీన్స్కి జనం తెగ నవ్వుకున్నారు. పండగ పర్ఫెక్ట్ సినిమా ఇదే అని తేల్చేశారు. రెండు యాక్షన్ సినిమాలు డాకు మహారాజ్ మరియు గేమ్ చేంజర్ కన్నా ఈ సినిమాకే ఫ్యామిలీ ఆడియన్స్ ఓటేశారని కలెక్షన్స్ ట్రెండ్ చూస్తే అర్థమైంది. ఈ నేపథ్యంలో చాలామంది ఓటీటీ రిలీజ్ కోసం ఎదురు చూపులు మొదలెట్టారు. సూపర్ హిట్ సినిమాలు ఓటీటీలో కాస్తంత లేటుగానే వస్తాయనేది నిజం. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ కోసం రిలీజ్కు ముందు అమెజాన్, నెట్ఫ్లిక్స్లతో మాట్లాడినా వర్కవుట్ కాలేదు. సంక్రాంతికి వస్తున్న సినిమా కావటంతో స్లాట్ ఇవ్వలేమని, దాంతో అంత రేటు ఇవ్వలేమని రెండు ఓటీటీ సంస్థలు చెప్పేయటంతో సినిమాపై నమ్మకంతో దిల్ రాజు ఓటీటీ బిజినెస్ కాకుండానే అడుగు ముందుకేశాడు. రిలీజ్ అయ్యి సూపర్ హిట్ టాక్ వచ్చాక ఓటీటీ అండ్ శాటిలైట్ హక్కులను జీ గ్రూప్ సంస్థ దక్కించుకుంది. భారీ రేటు ఇచ్చిమరీ G5 OTT ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులు సొంతం చేసుకుంది. థియేట్రికల్ రన్ తర్వాత G5 ఓటీటీలో సంక్రాంతికి వస్తున్నాం చిత్రం స్ట్రీమింగ్కు వచ్చేలా అగ్రిమెంట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. జీ తెలుగు టీవీ ఛానల్కు శాటిలైట్ రైట్స్ దక్కాయి. ట్రేడ్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ఫిబ్రవరి నెల మధ్యలో, అంటే 20 తేదీ లోపు G5 ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫిబ్రవరి నెలలో మిగతా రెండు సంక్రాంతి సినిమాలు కూడా ఓటీటీలో రావచ్చు.